सकल जगाचा तारणहार तू या विश्वाचा.
Hi, welcome to R Telugu. నేను మీ సాకేత. ఈరోజు లాస్ట్ ఇయర్ లాగే ఉడిపి గణపతి చాలా ఫేమస్ అని మన r telugu ప్రేక్షకుల కోసం చూపించడం జరిగింది. కానీ ఈ సంవత్సరము అంతకు మించి, అంటే వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఎవ్రీ టైం ఒక వాళ్ళ ఇంప్రూవ్మెంట్ చూపిస్తూనే ఉన్నారు వాళ్ళ వినాయకుడి నవరాత్రులు చేయడంలో స్పెషల్ భాగంగా. ఇక్కడ జగిత్యాలకి మార్కెట్ దగ్గరలో ఉన్నటువంటి వినాయకుడు ఈరోజు కేదార్నాథ్ వినాయకుడు అనేది ఒకటి ప్రతిష్ఠించడం జరిగింది. సో నేనే కాదు, r telugu ప్రేక్షకులు అందరం కూడా ఖచ్చితంగా చూడాలి కాబట్టి ఆ స్పెషల్ ఏందో తెలుసుకోవడానికి లోపలికి వెళ్దాము. అంతకంటే ముందు ఈ వినాయకుడిని చూడాలి అంటే భారతంలో పాండవులు వాళ్ళ యొక్క మనుషుల్ని, వాళ్ళ యొక్క బంధువుల్ని చంపినందుకు ఎవరైతే సలహా అడిగి ఈ పాపానికి పరిష్కారం చేసుకుందామని వ్యాసముని అడిగితే మీరు శివుడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరండి అని చెప్పారట. అప్పుడు ఆ శివుడు వీళ్ళని చూడలేక ఆ మంచు పర్వతాల్లో ఎందుకు నేను ఇట్లాంటి వాళ్ళని చూడాలి, పాండవులు వాళ్ళ బంధువుల్ని చంపేశారు కదా ఇప్పుడు ఎలా అని చెప్పి గుర్తు చేసుకుంటూ ఎద్దుగా మారిపోయాడట. సో పాండవుల్లో భీముడు చాలా బలవంతుడు, చాలా ధైర్యశీలి కాబట్టి ఆ ఎద్దును కూడా కంట్రోల్ చేద్దామని ప్రయత్నం చేశాడట. అప్పుడు మూపురంకి కుంగిపోయి ఒక ఎద్దు అవతారం భూమిలోకి మూపురం కిందికి కుంగిపోయిందంట. ఆ మూపురం యొక్క భాగాన్ని మన శివుడే ఇలా అయ్యాడు అని చెప్పి గ్రహించి పాండవులు దానికి గుడి కట్టి కేదార్నాథ్లో పూజలు అర్చనలు చేస్తున్నారు. అందుకే కేదార్నాథ్ అంటే అంత స్పెషల్. మరి కేదార్నాథ్ వెళ్ళలేని వాళ్ళు జగిత్యాల్లో కూడా ఒక కేదార్నాథ్ని చూపిస్తామని చెప్పి విశ్వశ్రీ యూత్ పరిషత్ వాళ్ళంతా కూడా కలిసి ఈ కేదార్నాథ్ యొక్క గణపతిని, మహాగణపతిని సిద్ధం చేయడం జరిగింది. ఈ ప్రత్యేకత ఏంటో, అసలు కేదార్నాథ్ చూసినట్టు ఉంటుందా అనేది కూడా మీకు లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం రండి.
पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका.
చూశారు కదా, ఎంట్రీలోనే ఎంత ప్రకృతి వాతావరణం అంటే ఇటు నుంచి జలపాతాలు కారుతున్నట్టు, కింద నిజంగానే మనం మంచులో ఉన్నామా అసలు ఇక్కడ జగిత్యాల్లో ఉన్నామా అనేది కూడా క్లారిటీ లేకుండా చుట్టుపక్కలంతా కొండల సెటప్ వేసి కింద బండలు కూడా ఇవేం సెటప్ కాదు, ఒరిజినల్గా అలా తీసుకొచ్చి పెట్టారు. అంటే దీనికోసం ఎంత ఇన్వెస్ట్ చేసి ఉంటారు వాళ్ళు ఆలోచించండి. సో లోపలికి వెళ్తే ఈ వర్ష జలపాతం మనం ఎప్పుడైతే మంచు కేదార్నాథ్ వెళ్ళిన ఒక ఫీల్ని క్రియేట్ చేద్దామని వాళ్ళు ఇక్కడికి ఇదంతా సెట్ చేయడం జరిగింది. లోపల కూడా దేవుడు చాలా ఇక్కడ నుంచి చూస్తుంటేనైతే చాలా బాగా అనిపిస్తుంది. లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन,
చాలామంది అతి దూరంలో ఉన్నటువంటి కేదార్నాథ్ని దర్శనం చేసుకోకపోవచ్చు, కానీ ఈ విశ్వశ్రీ యూత్ వాళ్ళు ఇక్కడే కేదార్నాథ్ని చూపించేస్తున్నారు. ఆ సెటప్ చూసారా, వీళ్ళు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేశారు ఇది నిర్మించడానికి అనేది ఒక్క మాటలో చెప్పాలంటే ఇంత స్టాండర్డ్గా ప్లైవుడ్ తోటి దీన్ని నిర్మాణం చేసిండ్రు. చూస్తే అక్కడున్న టెంపుల్ అనుభూతి ఇక్కడ కలిగేలాగా అంతే లైటింగ్, అంతే ఆ ఒక భక్తి భావన అనేది చూడగానే పెంపొందే విధంగా తయారు చేశారు. సో లోపలికి వెళ్ళి ఎక్కడ ఏముంది అనేది కూడా చూద్దాము రండి. అండ్ ఎంట్రన్స్లో కూడా మనకి ధర్మానికి రక్షించే త్రిశూలం కూడా ఫస్ట్ వాళ్ళు ఎంట్రీలో పెట్టడం జరిగింది. అంటే సనాతన సాంప్రదాయ పద్ధతుల్ని కూడా వీళ్ళు ఎంతవరకు పాటిస్తున్నారు వీళ్ళు చేసే సెట్టింగ్స్లో కూడా మనం చూసుకోవచ్చు. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది ఒక గుహ లాంటి సెటప్ వేశారు. అంటే ఎంత స్టాండర్డ్గా వేశారంటే మళ్ళీ ఎవరైనా వస్తే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగొద్దని చెప్పి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వినాయకుడు ముందు నంది కూడా ఉంది. అంటే ఒక శివుడు, వినాయకుడు, దేవుళ్ళంతా ఒకటే అని చెప్పే కాన్సెప్ట్ టైప్లో ఇక్కడ చిన్నగా చూసారా వీళ్ళు కేదార్నాథ్ యొక్క లింగాన్ని ఒక రూపాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. సో వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఇక్కడ పూజలు చేసుకొని ఇక్కడ వరకే స్టాప్ అనుకుంటాను నాకు తెలిసి, ఎందుకంటే లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండా, అంటే అది ఎలా కూడా ప్రిపేర్ చేశారంటే ఒక బంగారు వర్ణంలో, ఒక గోధుమ వర్ణంలో ఆ రాతి ఎలాగైతే మనకి కేదార్నాథ్లో ఉన్న రాయి శిల్పం ఎలా రంగులో ఉంటుందో ఆ రంగులోనే వినాయకుని అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అది కూడా చూద్దాం, లోపలికి వెళ్దాం రండి. సో చూసారు కదా, ఒక మందిరం లాంటి ఒక భావన కలుగుతూ ఇక్కడ బంగారు వర్ణంలో శిల్పి ఎలా అయితే రాయికి సంబంధించినటువంటి రాతి శిల్పం ఏ రంగులో అయితే ఉంటుందో అట్లాంటి రంగులో ఆ కేదార్నాథ్కి అంటే తండ్రికి ఒదిగి ఉన్న తనయుళ్లాగా ఆ స్టోన్కి అటాచ్ చేసి పెట్టారు వినాయకుడిని. ఎంత హాయిగా కూర్చున్నాడు చూసారా, అభయం ఇస్తూ అభయముద్రలో కూర్చున్నారు స్వామివారు. అలాంటి ఒక మళ్ళీ శివుడి రూపం మీరు గమనించినట్టుంటే గణపతి యొక్క క్లోజ్ చేసి చూస్తే పైన శివుడికి సంబంధించినటువంటి మూడు కళ్ళు, అంటే తండ్రి కొడుకుల్ని ఒక దగ్గర జత చేర్చి ఈ లోకాన్ని రక్షించే దిశగా కేదార్నాథ్ యొక్క ఒక భక్తి భావనని ఇక్కడున్న ప్రజలకు కూడా తీసుకురావాలని ఒక మంచి వినాయకుడిని ఇక్కడ స్థాపించడం జరిగింది. నవరాత్రుల్లో మన జగిత్యాల్లో ఇది కూడా బెస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. సో చాలామంది ప్రేక్షకులు అయితే వస్తున్నారు చూడ్డానికి, దాన్ని తండోపతండాలుగా జనం తరలి వస్తున్నారు. ఇలాంటి మంచి ఒక కాన్సెప్ట్ని మన ముందుకు తీసుకొచ్చి చుట్టుపక్కలంతా మంచు, ముందంతా వాటరు, ఇక్కడ గణపతి, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనకు తీసుకొచ్చినటువంటి విశ్వశ్రీ వాళ్ళని వాళ్ళ మాటల్లో కూడా అసలు వివరాలు ఏంటో తెలుసుకుందాం రండి.
ఇక్కడ విశ్వశ్రీ యూత్ వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఎందుకంటే ఇంత కష్టపడి చేసినటువంటి వినాయకునికి వెనుక ఉన్న వీళ్ళంతా సైన్యం అనుకోవచ్చు. సో జై గణేష్.
జై గణేష్ అండి.
ఓకే, మీ విశ్వశ్రీ యూత్ తరఫు నుంచి ఈ స్పెషల్ వినాయకుడు, ఇది ఆర్ తెలుగులో రావడం ఈ సెకండ్ టైమ్. సో ఈ మెయిన్ ఈ స్పెసిఫిక్ వినాయకుని పెట్టడానికి రీజన్ ఏంటి?
ముందుగా r Telugu channel news అందరికీ thanks అండి. మీరు వచ్చి ఎంకరేజ్ చేస్తున్నందుకు.
Thank you.
ఎంత పెద్ద వినాయకుడు పెట్టినా కానీ ప్రేక్షకులు చూడకపోతే మేము ఆ కష్టం ఫలించినట్టు కాదు. సో ముందుగా r Telugu వాళ్ళకి thanks, ప్రతిసారి వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు. సో ఈసారి పోయినసారి ఉడిపి చాలా ఫేమస్ అయిందండి. అనుకోని రీతిలో చాలా చాలా జనాలకు నచ్చినట్టు అయింది. సో టెంపుల్ వైపు ప్రతిసారి అక్కడ నుండి బొట్టు పెట్టడం అనేది స్టార్ట్ అయింది.
అవును.
సో ఒక 10 మందిలో 5గురు సనాతన ధర్మం వరకు ముందుకు వెళ్తున్నారు. సో మా ఉద్దేశం కూడా అదే. సో ఆ ఇంకా రిమైనింగ్ 5గురు కాకుండా ఇంకా 10 మంది స్టార్ట్ చేయాలని మళ్ళీ సేమ్ టెంపుల్ సెటప్ తీసుకురావడానికి కారణంగా కేదార్నాథ్ తీసుకోవడం జరిగింది.
ఎంత టైం పట్టింది ఈ సెట్ వేయడానికి మీకు?
ముందుగా ప్లానింగ్ అయితే 6 మంత్స్ ముందండి. సో ఎగ్జాక్ట్గా అక్కడికి వెళ్ళి తెలిస్తేనే బాగుంటుందని చెప్పి మేము ఒక ఆరుగురం కేదార్నాథ్ వెళ్ళాము.
ఓ సూపర్.
కేదార్నాథ్ వెళ్ళి సో అక్కడ ఎలా ఉందో తెలుసుకొని అక్కడ వెళ్ళిన 22 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ చేయాలి. సో అది ఎగ్జాక్ట్ ఎక్స్పీరియన్స్ తీసుకురావడానికి మేము ఎగ్జాక్ట్గా ఇంత కష్టపడడం జరిగిందండి.
ఓహోహో, ఓకే. 22 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ చేయాలి అంటే మేబీ ఆ కష్టం అంతా చూసింది కాబట్టి ఇక్కడ కరెక్ట్గా ఎఫర్ట్ పెట్టగలిగారు.
ట్రెక్కింగ్ చేయాలి అక్కడ. అవునండి, అవును.
దేంతో చేశారు ఇదంతా లోపల?
ఎంత మట్టితో చేసామండి.
మట్టితో, వినాయకుడు మట్టితో చేశారు, కార్డ్బోర్డ్స్తో.
మట్టి వినాయకుడు మట్టితో చేసామండి. టెంపుల్ సెట్టింగ్ కార్డ్బోర్డ్స్తో చేసామండి.
అంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత స్టార్ట్ చేయడానికి మామూలుగా మేకింగ్ టైం ఎంత పట్టింది?
1 మంత్ పట్టిందండి.
1 మంత్ పట్టింది.
1 మంత్ పట్టింది.
ఎంతమంది మీ విశ్వశ్రీ యూత్ అవుతారు?
మేము 20 మెంబర్స్ అండి.
20 మెంబర్స్. లాస్ట్ టైం కూడా ఉడిపి టైప్లో, లాస్ట్ టైం కూడా అర్జుడు లాస్ట్ టైం కూడా ఉడిపి టైప్లో చేశారు కదా. సో ఇప్పుడు కేదార్నాథే చెయ్యాలి అన్న రీజన్ ఎందుకు?
అలా కేదార్నాథ్ అంటే మేము ముందుగా ఉడిపి ఎంత ఫేమస్ అయిన తర్వాత ఈసారి ప్రతి జనాలు ఏది చేస్తున్నారు ఏది చేస్తున్నారు అడగడం వల్ల మాకు కూడా ప్రెజర్ పెరిగింది. సో దాన్ని బట్టి ఇప్పుడు నార్మల్గా మనం చూసినట్టయితే ఇన్స్టాలో ఎందులో ట్రెండింగ్ కేదార్నాథ్ ఉందండి.
ఓకే, అవును అవును.
సో అలాగా సరే ట్రెండ్కి తగ్గట్టు అంటే ఎగ్జాక్ట్ వాళ్ళు వెళ్ళి రీల్స్ తీసుకోవడం ట్రెండ్ కాదు. సో సనాతన ధర్మం అనే ట్రెండ్ అని సో ఈ కేదార్నాథ్ తీసుకోవడం జరిగిందండి.
విశ్వశ్రీలో
యాక్చువల్‌గా 14 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని 15 ఇయర్స్ రన్ అవుతున్నాయి.
ఓకే
నేను ఇందులోకి వచ్చి 5 ఇయర్స్ అవుతుంది. అంటే వీళ్ళు బిఫోర్ నేను 5 ఇయర్స్ కన్నా ముందు చూసిన వీళ్ళ కాన్సెప్ట్ కానీ అన్నీ నచ్చి నేను ఇందులో ఇన్వాల్వ్ అయ్యి నేను కూడా ఒక చేయేసి అంటే ఇంకా మనం ఇంకా ముందడికి తీసుకెళ్ళాలి సనాతన ధర్మం వైపు అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ ఒక కాన్సెప్ట్ మనం తీసుకెళ్ళి ప్రజలకి కొత్తదనంగా చూపియాలి. పెద్ద పెద్ద గణపతులు కాకుండా మన మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మనం చూపియాలని చెప్పేసి అనిపించి నాకు ఇంట్రెస్ట్ ఉండి నేను ఇందులో ఇన్వాల్వ్ అయినా.
మొత్తంలో వచ్చారు. సో ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి మనకు లాస్ట్ ఇయర్ కూడా ఇంత మంచి గణపతిని మనకు పరిచయం చేసిన వ్యక్తి అనిత గారు మనతో ఉన్నారు. సో మేడం, ఈసారి ఇక్కడ ఈ స్పెషాలిటీ మీరు కూడా వన్ ఆఫ్ the part, ఇందులో ఒక ఫ్యామిలీ లాగా కలిసిపోయారు. సో ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇక్కడ గత 14 సంవత్సరాల నుంచి విశ్వశ్రీ యూత్ వాళ్ళు అనేది ఇక్కడ ప్రతి సంవత్సరం ఏ విధంగానైతే ఆ రోజు ఆనాడు పార్వతీదేవి పసుపుతో తయారు చేసి గణపతిని పెట్టింది కాబట్టి వీళ్ళు కూడా మట్టితో తయారు చేసి పెట్టాలన్న ఒక కాన్సెప్ట్తోని ప్రతి సంవత్సరం మట్టి గణపతిని తీసి పర్యావరణాన్ని రక్షిద్దామనే ఉద్దేశంతో యూత్ అందరు కలిసి తయారు చేయడం జరుగుతుంది. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏదో ఒక మంచి మెసేజ్తోని ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు. ఈ సంవత్సరము కేదార్నాథ్ అంటే మన జగిత్యాలలోని కేదార్నాథ్ చాలామంది వెళ్ళి ఉండకపోవచ్చు. చాలామందికి ఇక్కడి నుంచే కేదార్నాథ్ని దర్శించేటట్టుగా చేయడం కూడా వీళ్ళు చేసినందుకు, ఆ విధంగా చేసినందుకు కూడా వీళ్ళ యూత్ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాము.
వీళ్ళకు చాలా స్పెషల్ ఇక్కడ, ఎందుకంటే కేదార్నాథ్ వినాయకుని చూడడానికి వచ్చాం కదా. సో ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే వీళ్ళు ముగ్గురు బ్రదర్స్ అంట. వీళ్ళ నేమ్స్ కనుక్కునే ప్రయత్నం చేద్దామా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఎందుకంటే సాంప్రదాయాలు పాటించే వాళ్ళే ఉన్నారు కానీ పేర్లు పెట్టుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, అరుదు. అలాంటి వాళ్ళల్లో వీళ్ళు ఒకరు. నీ పేరు చెప్పినాని?
కేదార్నాథ్.
నీ పేరు?
బద్రీనాథ్.
నీ పేరు?
అమర్నాథ్.
చూసారా, కేదార్నాథ్, బద్రీనాథ్, అమర్నాథ్ మూడు ప్లేసెస్ దేవుళ్ళని, శివాలయాలకి సంబంధించినటువంటి పేర్లని వీళ్ళు పెట్టుకోవడం జరిగింది. సో ఇదొక మంచి ఇంపార్టెంట్ న్యూస్. అంటే చాలామంది పెట్టుకోవడానికి ముందు వెనక ఆలోచిస్తారు, ఇప్పుడు అలా కాదు. వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములుగా మూడు పేర్లు ఉన్నాయి కాబట్టి మన ప్రేక్షకులు కూడా చూస్తారని ఒక చిన్న క్లిప్ తీసుకోవడం జరిగింది. Thank you. సంబంధించి ఎంత గొప్ప వినాయకుడో, గొప్ప ఆలోచనతో కూడుకున్నటువంటి వినాయకుడు. ఎందుకంటే పర్యావరణాన్ని రక్షించాలి, సనాతన ధర్మాన్ని నేర్చుకోవాలి, ఇవి రెండు వాళ్ళ కాన్సెప్ట్ పైనే ప్రతి ఒక్క సంవత్సరం కూడా కొత్తగా ఇంకొత్తగా చేయడానికి ముందుకు వస్తున్నారట. ఇలాంటి గణపతులను మరెన్నో మీకు చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Thank you so much.